నెక్స్ట్ మనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఆరోగ్య పథకాలు అండి. కానీ ఆరోగ్య పథకాల యొక్క పేర్లు అనేటువంటిది ఈక్వల్గా అన్నీ ఒకే రకంగా అనుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఆరోగ్య రక్ష, ఆరోగ్య రథాలు, ఆరోగ్య సంరక్షణ పథకము ఇలా వస్తాయి. ఆ పేర్లు బాగా గుర్తుంచుకొని ఎవరి కోసం ఈ పథకాన్ని ప్రవేశపెట్టారు అంటే ప్రభుత్వ ఉద్యోగుల కోసం ఉన్నాయి, అదేవిధంగా బాలికల కోసం ఉన్నాయి, అదే గిరిజన ప్రాంతాల ప్రజల కోసం ఉన్నాయి, బీపీ వర్గాల ప్రజల కోసం ఉన్నాయి, ప్రభుత్వ ఉద్యోగుల కోసం ఉన్నాయి, ఇలా పథకాలు ఉన్నాయి. కాబట్టి చాలా క్లారిటీగా పేరు అది ఏ వర్గానికి సంబంధించి కేటాయించారని చెప్పి చాలా క్లారిటీగా గుర్తుంచుకోవాలి. ఓకే, ఫస్ట్ మనకు ఆరోగ్య రథాలు అనేటువంటి కార్యక్రమం. ఆరోగ్య రథాలు ఇంతవరకు మనకు నైపుణ్య రథాలు అని చెప్పుకున్నాం, గుర్తుందా? నైపుణ్య రథాలు నిరుద్యోగులకు, ఉద్యోగ కంపెనీలకు, నిరుద్యోగులకు అంటే ఉద్యోగాల కోసం ఎదురు చూసినటువంటి నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించేదే నైపుణ్య రథం. ఇక్కడ మనకు ఆరోగ్య రథములు, ఆరోగ్య రథం ఇది 2018 సంవత్సరం మార్చి 30 తేదీన ప్రవేశపెట్టారు. 2018 మార్చి 30 తేదీన ఆరోగ్య రథాలు అనే పథకాన్ని ప్రవేశపెట్టారు. అదే నైపుణ్య రథాలు అనేటువంటిది 2018 సంవత్సరం మార్చి 22వ తేదీన ప్రవేశపెట్టారు. సరే, ఈ ఆరోగ్య రథాలు అనేటువంటి పథకము ఎవరి కొరకు అంటే ముఖ్యంగా గిరిజన ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్యానికి సంబంధించినదివే ఆరోగ్య రథాలు. గిరిజన ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించే పథకం, మెరుగైన వైద్య సేవలు అందించే పథకమే ఆరోగ్య రథాలు అనేటువంటిది. కాబట్టి ఈ ఆరోగ్య రథాలు అనేటువంటి కార్యక్రమాన్ని సిఎస్ఆర్, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేటువంటి బాధ్యత కింద ఆంధ్రప్రదేశ్ జెన్కో అనేటువంటి సంస్థ రెండు ఆరోగ్య రథాలను ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఏపీ జెన్కో అనేటువంటి సంస్థ రెండు ఆరోగ్య రథాలను ఏర్పాటు చేసింది. ఈ రెండు ఆరోగ్య కేంద్రాలు ఒకటి కడప జిల్లాకు, మరొకటి చిత్తూరు జిల్లాలోని పీలేరుకు కేటాయించారు.
కార్పొరేట్ సంస్థలు తమకు వచ్చినటువంటి ఆదాయంలో కొంత భాగాన్ని సామాజిక బాధ్యత కింద ఖర్చు పెట్టాలని చెప్పి సిఎస్ఆర్ దాన్ని ఏర్పడేశారు. అంటే సిఎస్ఆర్ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో భాగంగా ఈ పథకాన్ని ఏపీ జెన్కో అమలు పరుస్తుంది అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి గిరిజన ప్రాంతాల ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించే పథకమే ఆరోగ్య రథాలు. గిరిజన ప్రాంత ప్రజలకు సంబంధించినటువంటి పథకం అనే అంశాన్ని గుర్తుంచుకోవాలి. ఈ పథకం కింద దాదాపు 150 రకాల వైద్య పరీక్షలు నిర్వహించేందుకు వీలుగా ఆరోగ్య రథాలను ఏర్పడేశారు. 150 వైద్య పరీక్షలు నిర్వహించే విధంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించడం అంటూ జరిగింది. 150 రకాల వైద్య పరీక్షలు చేసుకునేటువంటి వీలుగా ఈ పథకాన్ని రూపొందించడం అంటూ జరిగింది అని. ఓకే, నెక్స్ట్ పలకరింపు అనేటువంటి కార్యక్రమం. పలకరింపు అనేటువంటి ఎవరిని పలకరించాలి అంటే పిల్లలకు టాటా ఇవ్వడమా అనేటువంటి డౌట్ వస్తుంది. ఈ పలకరింపు అనే కార్యక్రమం కూడా ఆరోగ్యానికి సంబంధించినటువంటి పథకమే. ఇది 2018 సంవత్సరం మార్చి 4వ తేదీన పలకరింపు అనే కార్యక్రమాన్ని ప్రవేశపెట్టారు. 2018 సంవత్సరం మార్చి 4వ తేదీన పలకరింపు అనే కార్యక్రమం ప్రవేశపెట్టారు. ఈ పథకం యొక్క ముఖ్యమైన ఉద్దేశం రాష్ట్ర ప్రజల ఆరోగ్య బులెటిన్ను ప్రచురించడము మరియు చిన్నారుల యొక్క ఆరోగ్య సంబంధిత అంశాలను కూడా ప్రచురించడమే ఈ పథకం యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం. రాష్ట్ర ప్రజల ఆరోగ్యానికి సంబంధించిన అంశాలు, చిన్న ప్రజల యొక్క హెల్త్ బులెటిన్ను ప్రచురించడమే ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశంగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఆరోగ్య రక్ష అనేటువంటిది. ఆరోగ్య రక్ష సరే, దీన్ని కంటే చెప్పుకోవడానికంటే ముందుగా ఇది ఎన్టీఆర్ వైద్య సేవ అనేదాన్ని చెప్పుకున్నాం. ఎన్టీఆర్ వైద్య సేవ. ఈ ఎన్టీఆర్ వైద్య సేవ అనేటువంటి పథకాన్ని ఆరోగ్యశ్రీ అనేటువంటి పేరుతో స్టార్ట్ అయింది. 2007వ సంవత్సరం ఏప్రిల్ 1వ తేదీన ఆరోగ్యశ్రీ అనేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించారు. దీన్ని రాజీవ్ ఆరోగ్యశ్రీగా పేరు మార్చారు. దీన్ని రాజశేఖర రెడ్డి మానసపుత్రుడు అని పిలుస్తున్నారు. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏది అంటే బీపీఎల్ వర్గాల ప్రజలకు, అంటే పేదవాడికి కార్పొరేట్ వైద్యాన్ని 2 లక్షల వరకు ఉచితంగా అందించడమే ఈ పథకం యొక్క ముఖ్యమైన ఉద్దేశం.
కాలక్రమంలో ఇందులో వ్యాధుల సంఖ్యను పెంచుకుంటూ వచ్చారు. రాష్ట్రం బైఫర్కేషన్ అయిన తర్వాత ఈ ఆరోగ్యశ్రీ, రాజీవ్ ఆరోగ్యశ్రీ పేరునే ఎన్టీఆర్ వైద్య సేవగా పేరు మార్చుతూ 2015 ఆగస్టు 8న ప్రత్యేక జీవోను జారీ చేయడం అంటూ జరుగుతుంది. కానీ రాజీవ్ ఆరోగ్యశ్రీ పేరును ప్రస్తుతం ఏ పేరుతో పిలుస్తున్నారంటే ఎన్టీఆర్ వైద్య సేవ. ఇందిరమ్మ పథకాన్ని ప్రస్తుతం ఏ పేరుతో పిలుస్తున్నారంటే ఎన్టీఆర్ గృహ నిర్మాణ పథకము అని చెప్పుకున్నాం. కానీ ఎన్టీఆర్ వైద్య సేవను ఇలా పేరు మార్చిన తర్వాత గతంలో మనకు ఉమ్మడిగా ఉన్నప్పుడు 2 లక్షల వరకు కార్పొరేట్ వైద్యాన్ని ఉచితంగా అందించేవారు. ఇది ఎవరికంటే బీపీఎల్ వర్గాల ప్రజలకు. వైట్ కార్డే ఇక్కడ ఆధార్ కార్డుగా తీసుకుంటాం. వైట్ కార్డు ఎవరైతే కలిగి ఉన్నారో వారందరూ ఈ పథకానికి అర్హులు అని చెప్తారు. ముందన్న ఎటువంటి ప్రీమియం చెల్లించాల్సిన అవసరం లేదు. మనకు వైట్ కార్డు, రేషన్ కార్డు కలిగినటువంటి ప్రతి ఒక్కరూ ఈ పథకాన్ని అర్హులుగా చెప్పడం అంటూ జరుగుతుంది. అంటే బీపీఎల్ వర్గాల కోసం ప్రవేశపెట్టిన పథకమే ఆరోగ్యశ్రీ పథకం అని చెప్పుకోవచ్చు. అంటే ఉమ్మడిగా ఉన్నప్పుడు 2 లక్షల వరకు కార్పొరేట్ వైద్యాన్ని అందించేవారు. ఆ తర్వాత బైఫర్కేషన్ అయిన తర్వాత 2,50,000 రూపాయల వరకు పెంచారు. రీసెంట్గా 5 లక్షలకు పెంచడం అంటూ జరిగింది. రీసెంట్గా 5 లక్షల రూపాయలకు కార్పొరేట్ వైద్యాన్ని ఉచితంగా పొందే అవకాశాన్ని ఎన్టీఆర్ వైద్య సేవలో కల్పించడం అంటూ జరిగింది. ఈ ఎన్టీఆర్ వైద్య సేవ అందుబాటులోకి వచ్చిన తర్వాత లేదా రాజీవ్ ఆరోగ్యశ్రీ అందుబాటులోకి వచ్చిన తర్వాత వచ్చినటువంటి రెండు అంశాలు ఏవి అంటే 108, 104 అంటుంది. 108, 104, 108 ఇది మనకు 2005 ఆగస్టులో ప్రారంభించారు. 108 గతంలో మనకు ఈ 108 అంటే అత్యవసర వాహనము అని చెప్పుకుంటాం. అత్యవసర వాహనం, దానికి ఫోన్ చేసిన వెంటనే అది తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేయడం. 104 అంటే టెలిమెడిసిన్ అని చెప్పుకోవచ్చు. కానీ ఈ 108 అయ్యేటటువంటి నిర్వహణను 95% రాష్ట్ర ప్రభుత్వం భరిస్తే 5% జీవీకే సంస్థ భరించడం అంటూ జరుగుతుంది. 5% జీవీకే సంస్థ భరిస్తూ ఉంటుంది. ఇక్కడ మనకు ఈ ఎన్టీఆర్ వైద్య సేవ అనేదాన్ని 2015 సంవత్సరం ఆగస్టు 8వ తేదీన దాని పేరు మార్చారు ఎన్టీఆర్ వైద్య సేవగా. ప్రస్తుతం దీని కింద 5 లక్షల వరకు కార్పొరేట్ వైద్యాన్ని ఉచితంగా అందిస్తూ ఉన్నారని చెప్పుకోవచ్చు. అంటే ఇది బీపీఎల్ వర్గాల ప్రజలకు సంబంధించినది. ఇప్పుడు రాదు ఆరోగ్య రక్ష ఎవరికి సంబంధించింది? ఆరోగ్య రక్ష ఎవరికి సంబంధించింది? అదే గిరిజనులకు సంబంధించింది అయితే ఆరోగ్య రత్నం. అదే బీపీఎల్ వర్గాల ప్రజలకు సంబంధించిన అంటే ఎన్టీఆర్ వైద్య సేవ. అదే ఏపీఎల్ వర్గాల ప్రజలు కూడా అనారోగ్యంగా ఉంటారు కదా, కాబట్టి ఏపీఎల్ వర్గాల ప్రజల్లో అంటే రాష్ట్రంలోని బీపీఎల్ వర్గాల ప్రజలు కాకుండా ఇతర వర్గాల ప్రజలు ఎవరైతే ఆరోగ్య సంరక్షణ పథకాల కిందికి రారో వారి యొక్క సంక్షేమం కోసము ప్రవేశపెట్టిన పథకమే ఆరోగ్య రక్ష. ఇది 2017 సంవత్సరం జనవరి 1వ తేదీన ఈ పథకాన్ని ప్రవేశపెట్టమంటూ జరుగుతుంది. ఈ పథకం యొక్క ముఖ్యమైన ఉద్దేశము ప్రభుత్వ పరంగా అమలు అవుతున్నటువంటి ఎలాంటి ఆరోగ్య కార్యక్రమాల పరిధిలోకి రానటువంటి 35 లక్షల కుటుంబాలకు వైద్య సేవలు అందించడం. ప్రభుత్వ పరంగా అమలవుతున్నటువంటి ఆరోగ్య సంరక్షణ పథకాల పరిధిలోకి రానటువంటి 35 లక్షల కుటుంబాల ప్రజలకు ఈ పథకాన్ని ఇంప్లిమెంట్ చేయడం అంటూ జరిగింది. అంటే ముఖ్యంగా ఈ పథకం ఏపీఎల్ వర్గాల ప్రజలకు సంబంధించింది అనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోవాలి. ఈ పథకాన్ని ప్రారంభించింది 2017వ సంవత్సరం జనవరి 1వ తేదీ అయితే ఇది అమల్లోకి వచ్చినటువంటిది 2017వ సంవత్సరం ఏప్రిల్ 7వ తేదీన ఆరోగ్య దినోత్సవం నుంచి ఇది అమల్లోకి రావడం అంటూ జరుగుతుంది. ఈ పథకం కింద ఒక్కొక్క వ్యక్తి నెలకు 100 రూపాయల చొప్పున సంవత్సరానికి 1200 రూపాయల ప్రీమియాన్ని చెల్లించాలి. కుటుంబంలో ఎంతమంది అయినా ఉండొచ్చు, అందరూ జాయిన్ కావచ్చు. ఇక్కడ 2 లక్షల వరకు వైద్యాన్ని ఉచితంగా పొందినటువంటి అవకాశాన్ని కల్పించడం అంటూ జరుగుతుంది. ఒక నవజాత శిశువు పేరు కూడా నమోదు చేసుకోవాలంటే, నవజాత శిశువును కూడా పుట్టిన వెంటనే నమోదు చేసుకోవాలంటే ఈ పథకం కింద 100 రూపాయలు కట్టి Register చేసుకోవాలి. ఒకవేళ భార్యాభర్తల్లో ఒకరు ఆంధ్రప్రదేశ్ చెంది మరొకరు ఇతర రాష్ట్రాలకు చెంది ఉంటే వాళ్ళు సంవత్సరం ప్రీమియాన్ని ఒకేసారి చెల్లించినట్లయితే వారు కూడా ఈ పథకానికి అర్హులు అని చెప్పడం అంటూ జరిగింది. ఓకే, ఈ పథకం కింద ప్రీమియము నెలకు 100 రూపాయల చొప్పున సంవత్సరానికి 12 రూపాయలు చెల్లించి 2 లక్షల వరకు ఉచితంగా వైద్యాన్ని పొందవచ్చు. కుటుంబంలో ఎంతమంది అయినా జాయిన్ కావచ్చు. ముగ్గురు ఉన్నట్లయితే 3 లక్షల వరకు వర్తించడం అంటూ జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ మనకు ఎన్టీఆర్ వైద్య పరీక్ష. ఎన్టీఆర్ వైద్య పరీక్ష 2016వ సంవత్సరం జనవరి 1వ తేదీన ఈ పథకాన్ని ప్రవేశపెట్టారు. 2016వ సంవత్సరం జనవరి 1వ తేదీన ఎన్టీఆర్ వైద్య పరీక్ష అనేటువంటి పథకాన్ని ప్రవేశపెట్టారు. ఇది పశ్చిమ గోదావరి జిల్లాలోని ఏలూరులో ఈ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. పశ్చిమ గోదావరి జిల్లాలోని ఏలూరులో ఎన్టీఆర్ వైద్య పరీక్ష అనే కార్యక్రమాన్ని ప్రవేశపెట్టారు. ఈ పథకం యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏది అంటే రాష్ట్రంలో వ్యాధి నిర్ధారణ పరీక్షలను ఉచితంగా చేయడమే దీని యొక్క ప్రధానటువంటి ఉద్దేశం. వ్యాధి నిర్ధారణ పరీక్షలను ఉచితంగా చేయడమే ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. కానీ ఈ పథకం ద్వారా ఒక్కొక్క పేషెంట్ సగటున 1500 రూపాయల నుంచి 2500 రూపాయల వరకు లబ్ధి పొందుతాడు.
కాబట్టి ఎన్టీఆర్ వైద్య పరీక్ష యొక్క ముఖ్య ఉద్దేశము వైద్య నిర్ధారణ పరీక్షలను ఉచితంగా పొందడమే ఈ పథకం యొక్క ముఖ్యమైన ఉద్దేశంగా చెప్పుకొనవచ్చు అండి. నెక్స్ట్, ఈ పథకము అమల్లో భాగంగా ఖరీదైన వ్యాధి పరీక్షలను సైతము ఉచితంగా అందించేందుకు మెడాల్ అనే సంస్థతో ఒప్పందం చేసుకున్నది రాష్ట్ర ప్రభుత్వం. మెడాల్ ఖరీదైనటువంటి వైద్య పరీక్షలను కూడా ఉచితంగా అందించే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వము మెడాల్ అనే సంస్థతో ఒప్పందం చేసుకుని ఈ పథకం కింద వ్యాధి నిర్ధారణ పరీక్షలను ఉచితంగా అందిస్తున్నారు. దీనివల్ల లబ్ధిదారులు 1500 రూపాయల నుంచి 2500 రూపాయల వరకు ఉచితంగా పొందగలుగుతున్నారని చెప్పవచ్చు. నెక్స్ట్, ఆరోగ్య సంరక్షణ పథకము. ఇక్కడ చూడండి, ఆరోగ్య రథాలు అనేటువంటి గిరిజనులకు సంబంధించినది. ఆరోగ్య రక్ష అనేటువంటిది ప్రభుత్వం చేత అమలు చేసినటువంటి ఆరోగ్య సంరక్షణ పథకాల పరిధిలోకి రానటువంటి 35 లక్షల కుటుంబాలకు సంబంధించినది లేదా ఏపీఎల్ వర్గాలకు సంబంధించినది ఇదే అని చెప్పుకోవచ్చు. అది మనకు ఎన్టీఆర్ వైద్య పరీక్ష వ్యాధి నిర్ధారణ ఉచిత పరీక్ష అని చెప్పవచ్చు. ఆరోగ్య సంరక్షణ పథకము ఇది ఉద్యోగులకు సంబంధించినది. ఆరోగ్య సంరక్షణ పథకము ఉద్యోగులకు సంబంధించినటువంటి పథకము. ఇటువంటి పథకం మనకు ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి 1972 సంవత్సరంలో ఇటువంటి పథకం ఉంది. దానికి ప్రత్యామ్నాయంగా ప్రభుత్వ ఉద్యోగుల ఆరోగ్య సంరక్షణ పథకాన్ని ప్రవేశపెట్టమంటూ జరుగుతుంది. ఈ పథకం కింద దాదాపు కుటుంబ సభ్యులకు మరియు ప్రభుత్వ ఉద్యోగులు వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ అందించడం అంటూ జరుగుతుంది. క్యాష్లెస్ ట్రీట్మెంట్ అందించడం అంటూ జరుగుతుంది. అదేవిధంగా పాత్రికేయులకు ఆరోగ్య బీమా పథకము, పాత్రికేయులకు ఆరోగ్య బీమా పథకాన్ని కూడా ప్రవేశపెట్టారు. ఈ పథకం కింద ఒక్కొక్క పాత్రికేయుడు సంవత్సరానికి 2500 రూపాయల ప్రీమియాన్ని చెల్లించాలి. అంటే విలేకరులకు సంబంధించిన 2500 రూపాయల ప్రీమియాన్ని చెల్లించినట్లయితే వీరికి కూడా ప్రభుత్వం 2500 రూపాయలు జమ చేస్తుంది. ఆ తర్వాత ఉచితంగా ఆరోగ్య బీమాను కల్పించడం అంటూ జరుగుతుంది అని. నెక్స్ట్, ఎన్టీఆర్ వైద్య సేవ ఆల్రెడీ చెప్పుకున్నాం. దీనికంటే ముందున్నటువంటిది మనకు రాజీవ్ ఆరోగ్యశ్రీ 2007వ సంవత్సరం ఏప్రిల్ 1వ తేదీన ప్రవేశపెట్టారు. ఇది బీపీఎల్ వర్గాల ప్రజలకు లేదా పేద వర్గాల ప్రజలకు కార్పొరేట్ వైద్యాన్ని ఉచితంగా అందించడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ఇక్కడ మనకు 2 లక్షల వరకు అందించేవారు. ఈ 2 లక్షల రూపాయలు హాస్పిటల్లో ఉన్నంత కాలము 1,50,000 రూపాయలు, హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిన తర్వాత 50,000 రూపాయలు అందించడం అంటూ జరుగుతుంది. ఆ తర్వాత రాష్ట్రం బయటకు తర్వాత ఈ ఆరోగ్యశ్రీ పథకాన్ని ఎన్టీఆర్ వైద్య సేవగా 2015 సంవత్సరం ఆగస్టు 8వ తేదీన పేరు మార్చడం అంటూ జరిగింది.
పేరు మార్చిన తర్వాత దీని కింద అందించినటువంటి ఉచిత ఆరోగ్య సౌకర్యాన్ని 2,50,000 రూపాయలకు పెంచారు. రీసెంట్గా 2018 చివరిలో 5 లక్షల రూపాయలు పెంచారు. ఇది మనకు 2019 ఏప్రిల్ 1 నుంచి అమల్లోకి రావడం జరుగుతుంది. నెక్స్ట్ అన్నా సంజీవని అనేటువంటిది. అన్నా సంజీవని అనేటువంటిది ఈ ఆరోగ్యశ్రీ పథకం అనేటువంటిది మొదట 2007లో స్టార్ట్ అయినప్పుడు శ్రీకాకుళం, అనంతపురం జిల్లాలో ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. శ్రీకాకుళం, అనంతపురం జిల్లాలో దీన్ని ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ అన్నా సంజీవని అనేటువంటి కార్యక్రమం. అన్నా సంజీవని 2015 సంవత్సరం సెప్టెంబర్ 7వ తేదీన ఈ పథకాన్ని ప్రవేశపెట్టారు. అన్నా సంజీవని. అన్నా సంజీవని అంటే మనకు గుర్తు వచ్చేది మెడికల్ స్టోర్ గుర్తుకొస్తుంది. ఇవి మార్కెట్లో లభించినటువంటి మందుల షాపుల్లో మార్కెట్ ధర కంటే తక్కువ ధరకు అందించే ఉద్దేశంతో అన్నా సంజీవని అనేటువంటి కార్యక్రమాన్ని ప్రవేశపెట్టారు. ఇదే మనకు జనరిక్ మందుల షాపులు అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మనకు ప్రోటీన్ పౌడర్ అనేటువంటిది మనకు మార్కెట్లో దాదాపు 258 రూపాయలు ఉంటే అదే మనకు ఈ జనరిక్ మందుల షాపులో 68 రూపాయలకు లభించడం జరుగుతుంది. నెక్స్ట్ అదేవిధంగా బీపీ నియంత్రణ కోసము ఆమ్లేస్ అనేటువంటి టాబ్లెట్ ఉంటుంది. ఈ టాబ్లెట్ మొత్తం ఒక 10 మాత్రలు కలిసి జస్ట్ 55 రూపాయలు ఉంటే, 15 మాత్రల సీట్ అంటే 55 రూపాయలు ఉంటే అన్నా మెడికల్ షాప్లో ఇది 10 రూపాయలు లభించడం జరుగుతుంది. అంటే ప్రైవేట్ మెడికల్ షాపులో లభించినటువంటి ధరల కంటే తక్కువ ధరలకు అందించే ఉద్దేశంతో అన్నా సంజీవని అనే కార్యక్రమాన్ని 2015 సంవత్సరం సెప్టెంబర్ 7వ తేదీన ప్రవేశపెట్టారు. ఈ జనరిక్ మందుల షాపులను నిర్వహణ బాధ్యతను ఎవరికి అప్పగించారంటే స్వయం సహాయక బృందాలకు అప్పగించడం అంటూ జరిగింది. నెక్స్ట్ బసవతారకం కిట్టు అనేటువంటిది. ఇది బసవతారకం కిట్ ఎవరికంటే బాలింతలకు సంబంధించింది. 2018 ఆగస్టు 14వ తేదీన బసవతారకం కిట్ అనే దాన్ని ప్రవేశపెట్టారు. ఇందులో ఒక చీర, 2 స్కార్పులు, అదేవిధంగా దుప్పట్లు, నెక్స్ట్ ఫ్లాస్క్, ఋతు రుమాళ్ళు అందించడం అంటూ జరుగుతుంది. ఒక చీర, 2 దుప్పట్లు, ఫ్లాస్క్, ఋతు రుమాళ్ళు, ఋతు రుమాళ్ళు అందించడం అంటూ జరుగుతుంది. ఒక చీర, 2 దుప్పట్లు, ఫ్లాస్కు, ఋతు రుమాళ్ళు, ఈ దాంతోపాటు ఇవన్నీ పెట్టుకోవడానికి ఒక ప్లాస్టిక్ బ్యాగ్ కూడా అందించడం అంటూ జరుగుతుంది. అంటే బసవతారకం కిట్లో ఏవే వస్తువులు ఉంటాయంటే ఇవి గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ 108 అత్యవసర సేవల విభాగం అనేటువంటిది. నెక్స్ట్ ఈ ఔషధి 2015 సంవత్సరం మే 1వ తేదీన ఈ ఔషధి అనేటువంటి కార్యక్రమాన్ని ప్రవేశపెట్టారు. ఔషధి అంటే మందులు. కాబట్టి మనకు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఉన్నాయి, అదేవిధంగా జిల్లా హాస్పిటల్స్ ఉన్నాయి, ఏరియా హాస్పిటల్స్ ఉన్నాయి. ఈ హాస్పిటల్ అన్నింటిలో ఔషధాలను పంపిణీ చేస్తుంటారు. ఈ పంపిణీ చేసేటువంటి దానిలో కూడా పారదర్శకంగా పెంపొందించే ఉద్దేశంతో ఈ ఔషధి అనేటువంటి కార్యక్రమాన్ని ప్రవేశపెట్టడం అంటూ జరిగింది. నెక్స్ట్ మనకు చంద్రన్న సంచార చికిత్స అనేది, చంద్రన్న సంచార చికిత్స అనేది 2016వ సంవత్సరంలో ఈ పథకాన్ని ప్రారంభించారు. రాష్ట్రంలోని మారుమూల గ్రామీణ ప్రాంతాల ప్రజలకు కూడా మెరుగైన వైద్యాన్ని అందించే ఉద్దేశంతో చంద్రన్న సంచార చికిత్స అనే కార్యక్రమాన్ని ప్రవేశపెట్టమంటూ జరిగింది. దాదాపు ఆరోగ్య వసతులు కలిగినటువంటి ప్రాంతం నుంచి 5 కిలోమీటర్లకు దూరంగా ఉన్నటువంటి 1200 గ్రామాలను ప్రతి నెల ఒక స్థిరమైన రోజున వెళ్ళి ఇక్కడ చికిత్సలు అందించడం జరుగుతుంది. ఆరోగ్య వసతులు కలిగినటువంటి ప్రాంతాల నుంచి 5 కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి గ్రామాలను 1200 గ్రామాలు గుర్తించారు. ఆ గ్రామాలకు నెలలో ఏదైనా ఒక రోజు నిర్ణయించి ఆ రోజు వెళ్ళి అక్కడ చికిత్స అందించడం జరుగుతుంది. దీన్నే చంద్రన్న సంచార వైద్య చికిత్స అని చెప్పడం అంటూ జరుగుతుంది. ఇది 2016 సంవత్సరం ఏప్రిల్ 20 తేదీన ఏర్పరిచారు. నెక్స్ట్ చంద్రన్న ప్రమాద బీమా అనేటువంటి పథకం. ఇది 2016 సంవత్సరం ఆగస్టు 15వ తేదీన ఈ పథకాన్ని ప్రవేశపెట్టారు. ఈ చంద్రన్న ప్రమాద బీమా పథకం అనేటువంటిది అసంఘటిత కార్మికులకు సంబంధించినది. అదేవిధంగా దాన్ని క్రమంగా మనకు డ్రైవర్లు కూడా ఇంప్లిమెంట్ చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ చంద్రన్న డ్రైవర్ పథకము, డ్రైవర్ ప్రమాద బీమా పథకము, చంద్రన్న ప్రమాద బీమా పథకము, ఈ పథకం కింద అసంఘటిత కార్మికులకు కానీ లేదా కార్ డ్రైవర్లకు కానీ ప్రమాదవశాత్తు మరణించినట్లయితే 5 లక్షల రూపాయల వరకు బీమా అందించమంటూ జరుగుతుంది అని. ఓకే, ఇవి మనకు ఆరోగ్యానికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి పథకాలుగా చెప్పుకోవచ్చు. కాబట్టి పేరును బట్టి చాలా క్లారిటీ గుర్తుంచుకోవాలి. ఆరోగ్య రథాలు అనేటువంటిది గిరిజనులకు సంబంధించినది, పలకరింపు అనేటువంటిది పిల్లల యొక్క హెల్త్ విషయము, రాష్ట్ర ప్రజల యొక్క హెల్త్ విషయాన్ని ప్రకటించాలి. ఆరోగ్య రక్ష అనేటువంటి పథకము ఏపీఎల్ వర్గాలకు సంబంధించినది, ఎన్టీఆర్ వైద్య సేవ అనేటువంటిది వ్యాధి నిర్ధారణకు సంబంధించినది, ఆరోగ్య సంరక్షణ పథకం ఉద్యోగులకు సంబంధించినది, పాత్రికేయులకు సంబంధించిన బీమా పథకము ఇది విలేకరులకు సంబంధించినది, ఎన్టీఆర్ వైద్య సేవ బీపీఎల్ వర్గాలకు సంబంధించినది, అన్నా సంజీవ్ అనేటువంటిది ప్రైవేటు మెడికల్ షాపులో లభించే ధర కంటే తక్కువ ధరకు అందించేదే జనరిక్ మెడికల్ షాపులో అని చెప్పినది, బసవతారకం కిట్ అనేటువంటిది బాలింతలకు సంబంధించినది, 10.